మిత్రులారా, ఈరోజు మనకి ఏదైతే అహ్మద్గూడలో డెడ్ లైన్ సంబంధించిన బ్యానర్ పెట్టారో దాని కోసం మనం ప్రజాభవన్కి వెళ్ళడం జరిగింది. అక్కడ దివ్య మేడం గారిని కలవడం జరిగింది. ఆ మేడం కూడా మన విషయాల్ని హౌసింగ్ అధికారులతో వాళ్ళతో మాట్లాడారు. అడిషనల్ కమిషనర్ గారి దగ్గరికి కూడా సిఫారసు చేశారు. ఆ సార్తో కూడా మాట్లాడాం. దానికి సంబంధించిన వెంటనే 2-3 రోజుల్లో మిగతా విషయాలు మీకు తెలియజేస్తానని చెప్పి, మన సమస్యలు కూడా పరిష్కరిస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది.
ప్రజాభవన్కు రావడం జరిగింది. ఇక్కడ కలిసి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ ఇచ్చిన సమాచారం వీళ్ళు జిహెచ్ఎంసీ ఆఫీస్కు వెళ్ళమన్నారు. అక్కడ కూడా అప్లికేషన్ ఇవ్వడానికి వెళ్తున్నాం.
జిహెచ్ఎంసీ అడిషనల్ కమిషనర్ అయిన హౌసింగ్ కె శివకుమార్ నాయుడు గారిని కలవడం జరిగింది. దేవ మేడం గారు చెప్పిన సిఫారసుని 2-3 రోజుల్లో ఎంక్వైరీ చేసి సమస్యలు పరిష్కరిస్తానని హామీ ఇవ్వడం జరిగింది.